షర్టు ఒకటి ఇస్తే నేను తర్వాత చదువుకుంటాను మేడం గారు అంటాడు. నేను అందుకునే.
గౌరవనీయులు అందరికీ స్వాగతం. ఇది జాతీయలో అతిపెద్ద క్రీడగా ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్న దాంట్లో East Godavari. Welcome, give a big clap up. Please welcome, please welcome on the stage. Okay
మరి ఈరోజు ఈనాటి ఈ కార్యక్రమానికి
start చేస్తాం. Okay okay, please welcome sir. గౌరవ సభాధ్యక్షులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు, గౌరవ శాసనసభ్యులు, రాజానగరం.
జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి మన కార్యక్రమం ప్రారంభించుకున్నాం.
అంతర్ జిల్లాల బాయ్స్ హ్యాండ్బాల్ ఛాంపియన్షిప్ శ్రీప్రకాష్ విద్యానికేతన్లో రంగరంగ వైభవంగా మరికొద్దిసేపట్లో స్టార్ట్ అవబోతుంది. మరి ఈ కార్యక్రమానికి మన గౌరవ
Sports and enthusiastic movement entire environment Sri Prakash Vidyaniketan. And as a grand applause up. Please welcome sir. చెప్తా ఉన్నాను. ఓకే, లైన్గా పిలుస్తున్నా, నువ్వు రెడీగా రా సార్.
అలాగే సార్ గారిని ఇద్దరిని కూడా సాధారణంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
ఇంకా
మా మినిస్టర్ గారికి తూర్పుగోదావరి జిల్లా ఎడ్యుకేషన్ ఆఫీసర్ DO గారు బొకే అందజేస్తున్నారు. అదేవిధంగా వ్యాయామోపాధ్యాయులు విక్టర్ గారు మా గౌరవ శాసనసభ్యులు బుచ్చయ్య చౌదరి గారికి బొకే అందజేస్తున్న కోరుతున్నామండి. అదేవిధంగా వారితో పాటు మా గౌరవ DO గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నామండి. గౌరవ DO గారు వారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
ఇది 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 చదువు, ఇది చదువు.
అదేవిధంగా.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం.
పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిణి వరదా మాతరం వందే మాతరం వందే మాతరం.
Attention! Salute! Track.
గణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ. క్లాప్స్ వాళ్ళు కొట్టాలి. జిల్లా పతాకాన్ని రూరల్ ఎమ్మెల్యే గారు గౌరవ బుచ్చయ్య చౌదరి గారు జిల్లా పతాకాన్ని ఆవిష్కరించేందుకు మనం చేస్తున్నాం. Thank you sir.
Okay, thank you all.
అతిథులందరికీ మరొకసారి కృతజ్ఞతలు చేసుకుంటూ మరోసారి వేదికను ఆవిష్కరించవలసిందిగా మనం చేస్తున్నాం sir.
Okay, thank you all the officials. Please welcome.
కోరుకుంటూ మీ ముందుకు వస్తున్న అనంతపురం క్రీడాకారులకు స్వాగతం పలుకుతాం. వారితో పాటు చిత్తూరు జిల్లా క్రీడాకారులు పుత్తూరు కట్టు చిత్తూరు క్రీడా వరసిద్ధి వినాయకుని సాక్షిగా మీ ముందుకు వస్తున్న చిత్తూరు జిల్లా క్రీడాకారులు స్వాగతంతో మీ ముందుకు రావడం జరుగుతుంది. వారితో పాటు వారికి తలపోటు ఆహ్వానం మీకు ముందుగా పలుకుతున్న గుంటూరు జిల్లా క్రీడాకారులకు స్వాగతం.
ఇక్కడ జరుగుతున్నటువంటి హ్యాండ్ బాల్ గుంటూరులో ఒక స్టేట్ జాతీయ స్థాయిలో రాణించి రీసెంట్ గా ఇండియాకి కూడా ఆడినటువంటి క్రీడాకారులు ఆ గుంటూరు అకాడమీలో ఉన్నటువంటి విశేషం. నెక్స్ట్ పాల్గొన్న కృష్ణపల్లి
విజయవాడ కనకదుర్గ ఆశీస్సులతో బయలుదేరిన మీరు ఇక సాగాలి మీ పోరు, ఎదురు లేదు మీకు, మీకెవరో సారి లేరని కృష్ణా జిల్లా క్రీడాకారులు మార్చి పాస్టు చక్కని క్రీడా దుస్తులతో రావడం జరుగుతుంది.
సాయి అకాడమీ ఫెసిలిటీ కలిగినటువంటి మన రాష్ట్రంలో హ్యాండ్బాల్ సాయి అకాడమీ కలిగినటువంటి ఏకైక జిల్లా కర్నూలు. కర్నూలు నుంచి అనేక మంది జాతీయ క్రీడల్లో పాల్గొని ఉన్నతమైనటువంటి
అరసవల్లి సూర్య భగవానుడి ఆశీస్సులతో నాగావళి నది ప్రవాహంతో కూడా శ్రీకాకుళం జిల్లా క్రీడాకారులు క్రీడా దుస్తులతో మేము ముందుకు వస్తున్నారు. స్వాగతం సుస్వాగతం అంటూ పూర్తిగా విజయమే వారి ఉక్కు సంకల్పంగా విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అన్నట్టుగా సింహాచల నరసింహస్వామి ఆశీస్సులతో మీ ముందుకు వస్తున్న విశాఖపట్నం క్రీడాకారులు బొబ్బులి యుద్ధం చారిత్రక ఘటం పైడి తల్లి ఆశీస్సులతోటి విజయాన్ని మూటగట్టం మీ ముందుకు వస్తున్న విజయనగరం క్రీడాకారులు.
వైఎస్ఆర్ కడప జిల్లా క్రీడాకారులు తక్కువ మంది అయినా ఎక్కువ విజయాలతో ముందుకెళ్తున్న కడప వారికి స్వాగతం. రెండు ముందుకని ఆహ్వానం. టీం చక్కని క్రీడా చప్పట్లతో.
క్లాప్స్ కొట్టాలి
తిన్నారంటే కాజా, మీకు మోగుతుంది జామ, పూతరేకల పూత. అన్నవరం సత్యనారాయణ స్వామి ఆశీస్సులతో మీ ముందుకు వస్తున్న తూర్పుగోదావరి జిల్లా క్రీడాకారులు స్వాగతం సుస్వాగతం అంటూ. Thank you.
I declared 68th SGF AP Inter-District Handball Championship for under 17 years boys meet is open.
అచ్చి Officially open 68 handball set meet open. Balloons balloons.
పంపాలి.
ఓ చదివే వాళ్ళు ముందుకు రావాలి. ముందు
మీరు వదిలేయండి, మీరు వదిలేయండి సార్, మీరు పట్టుకెళ్ళండి, మీరు పట్టుకెళ్ళండి
చప్పట్లు కొడుతూ.
Handball Championship 2024 to 2025 for under 17 boys meet in loyal competition, respecting the rules and regulations which
Fourth torch bearer A Vignesh సార్కి ఇవ్వండి. సార్తో పాటు.
సార్. ఒకసారి అలా పట్టుకోండి సార్. సార్ సార్ ముగ్గురు పట్టుకోండి సార్. ఎమ్మెల్యే గారు కనబడట్లేదు. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే కొంచెం ఎమ్మెల్యే గారు. ఓకే ఓకే సార్, నువ్వు ఉన్నావు కదా, పరిగెత్తు. Okay okay.
ఈరోజు ఈ స్పోర్ట్స్లో పాల్గొనడానికి వివిధ జిల్లాల నుండి విచ్చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. ఈ శ్రీప్రకాష్ విద్యా సంస్థల్లో ఇలాంటి స్పోర్ట్స్ జరగడం అనేది, అది కూడా మన తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో ఉండడం, వీరు ఏర్పాటు చేయడం కూడా చాలా మంచి విషయంగా భావిస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను విజయప్రకాష్ గారికి. అదేవిధంగా ఈ స్పోర్ట్స్లో పాల్గొనే ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క శుభాభివందనలు తెలియజేస్తూ.
మీరు జిల్లా స్థాయిలోనే కాదు, రాష్ట్ర స్థాయిలోనూ దేశ స్థాయిలో కూడా ఉన్నత స్థానానికి ఎదగాలి. క్రీడా రంగంలో వెనుకబడ్డ విధానాన్ని మార్చుకొని అద్వితీయమైన ప్రయత్నం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. జనాభా రీత్యా ప్రథమ స్థానంలో ఉన్నాం వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా. చైనా కంటే ముందుకు వచ్చాం జనాభాలో.
కానీ ఆటల్లో ఇంకా వెనకబడి ఉన్నాం. ఆటల్లో కూడా ప్రముఖ స్థానాన్ని పొందాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు హైదరాబాద్లో అనేక క్రీడా ప్రాంగణాలను ఏర్పాటు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజున ఆప్రో అసోసియేషన్ గేమ్స్ కానీ అవన్నీ కూడా బాగా జరిగినాయి. మరలా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో క్రీడా స్థలాలను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. క్రీడను ప్రోత్సహించాలన్నప్పుడు క్రీడా ప్రాంగణాలను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. దానివైపు ప్రభుత్వం దృష్టి సారిస్తూ ఉంది. మీరు స్పోర్టివ్గా గెలుపు ఓటములు సహజం, మరలా మరొకసారి గెలవడానికి ప్రయత్నం చేయాలి. వివిధ జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు అనుబంధం పెంచుకోండి. ఒక జిల్లా ఒక జిల్లా, శ్రీకాకుళం నుంచి అనంతపూర్ దాకా ఒక జిల్లా ఒక జిల్లా క్రీడాకారులు అందరూ అన్నదమ్ముల్లా కలిసి మీ జిల్లా ఏంటి మీ జిల్లా ఏంటి అని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేయమని, ఆటల్లో అద్వితీయ స్థానం సాధించాలని కోరుకుంటూ సెలవు.
68వ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అంతర్ జిల్లాల హ్యాండ్బాల్ టోర్నమెంట్ని రాజమండ్రి శ్రీప్రకాష్ విద్యానికేతన్ ప్రాంగణంలో నిర్వహించుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి 50 మంది విద్యార్థులకి కూడా శుభాశీస్సులు అందజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు, అదేవిధంగా విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, అదేవిధంగా ఈ పాఠశాలకు సంబంధించినటువంటి ముఖ్య వ్యక్తి విజయప్రకాష్ గారు, అదేవిధంగా ఈ క్రీడల్ని ఇక్కడ ఆర్గనైజ్ చేయడానికి ప్రధాన కారకులైనటువంటి డిఈఓ గారు, వారికి సహకరిస్తున్నటువంటి జిల్లాలోని 50 మంది పీడీలకి, ఫిజికల్ డైరెక్టర్స్కి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, హ్యాండ్బాల్ అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి క్రీడ. అయితే ఈ ప్రాంతంలో పరిచయం తక్కువ ఉన్నటువంటి ఈ క్రీడని ఇవాళ ఈ ప్రాంతంలో పోటీల్లో రాష్ట్ర స్థాయి పోటీగా నిర్వహించుకోవడం ద్వారా పూర్తి స్థాయిలో అందరికీ తెలిసే విధంగా నిర్వాహకులు ఏర్పాటు చేస్తున్నారు. అందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, దీన్ని ఒలింపిక్ గేమ్గా కూడా ఉన్నది అనేటువంటి మాట కూడా చెప్తున్నారు. అదేవిధంగా త్వరలోనే బాల్ బ్యాడ్మింటన్, అదేవిధంగా మరొక గేమ్ కూడా ఇక్కడ రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహిస్తామని చెప్తున్నారు. ఏదైనప్పటికీ కూడా ఎర్స్ట్వేల్ జిల్లాలు ఏవైతే ఉన్నాయో 13 జిల్లాలు, ఆ 13 జిల్లాలకు సంబంధించినటువంటి క్రీడాకారులు చాలా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ ఈ క్రీడల్లో పాలు పంచుకోవడం అనేది చాలా గొప్పదైనటువంటి విషయం. కారణం ఏంటంటే ఇవాళ చదువు చదువు అనేటువంటి మాటతోటి కేవలం విద్యార్థిని చదువు చుట్టూ తిప్పేటువంటి పరిస్థితుల్లోంచి సంపూర్ణమైనటువంటి వ్యక్తిత్వ వికాసం రావాలంటే, శారీరక దారుఢ్యం రావాలంటే విద్యార్థి ఖచ్చితంగా క్రీడల్లో పాల్గొనాలి. అటువంటి క్రీడల్లో పాల్గొని పైగా చాలా విగరస్గా ఆడేటువంటి ఆట, వాళ్ళు పరిగెడుతూనే ఉండాలి, హ్యాండ్ పవర్ కూడా చాలా ఎక్కువ ఉండాలి, రిస్ట్ పవర్ కూడా చాలా ఎక్కువ ఉండాలి. ఇటువంటి క్రీడలో వాళ్ళందరూ పాలు పంచుకుని వారి శారీరక దారుఢ్యాన్ని పెంచుకోవడం మాత్రమే కాకుండా మానసిక పరమైనటువంటి పురోగతిని కూడా సాధించి ఉత్తమమైనటువంటి విద్యార్థులుగా వారు రూపొందడానికి ఈ క్రీడ చాలా ఉపయోగపడుతుందనేటువంటి మాట నమ్ముతూ, తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో ఈ క్రీడలకి, రాష్ట్ర స్థాయిలో జరిగే క్రీడలకి వీళ్ళని అంతర్జాతీయ స్థాయి వరకు తీసుకెళ్లేదానికి కూడా కృషి చేస్తుందనేటువంటి మాటని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.